రేపు జరగబోయే ఎన్నికలు ప్రతి ఒక్క ఓటరు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి తెలుగు శక్తి పిలిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలోనే రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఓటు చేతుల్లో మనం చేస్తాం. ముఖ్యంగా ఇవాళ మనం చూసినట్లయితే ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వాలంటరీగా ఓటర్లు తమ రాష్ట్రానికి తరలి వస్తున్నారు. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా ఓటర్లు మాకెందుకు అని కాకుండా ఓటు హక్కు వినియోగించని పిలిపిస్తున్నాం. ముఖ్యంగా చాలామంది అన్యాయాల్ని, అక్రమాల్ని ఎదిరించాలన్నా సరే భయంతో వాళ్ళు ఏమీ మాట్లాడిన పరిస్థితిలో ఉంది. కనీసం మీ ఓటు ద్వారా సరే వాళ్ళకి బుద్ధి చెప్పొచ్చన్న అవకాశం ఉందని చెప్పి తెలుగు శక్తి మనం చేస్తాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అక్రమాలు, అన్యాయాల్ని ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఒక మంచి ప్రజాప్రతినిధి ఎంచుకుంటే మీకు ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా ఉన్న వ్యక్తిని ఎంచుకోమని చెప్పి తెలుగు శక్తి పిలిపేస్తుంది. ఒక ఎవరు నచ్చకపోతే కనీసం నోటకైనా ఓటేయమని చెప్పి తెలుగు శక్తి మనం చేసుకుంటారు. ఈ ఓటు హక్కుని కంపల్సరీ వినియోగించుకొని దేశ, రాష్ట్ర భవిష్యత్తులో మీరందరూ భాగస్వామి కావాలని చెప్పి మనం చేస్తాను. ఒకవేళ నిజంగా మీరు ఓటు వినియోగించకపోతే మీరు దేశ ద్రోహంతో సమానం మనం చేస్తాను. ఇప్పటికైనా సరే దీన్ని స్వస్థ పలికి మన రాష్ట్ర, దేశ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్క ఓటరు ముందుకొచ్చి ఈ రాష్ట్ర, దేశంలో భాగస్వామి కావాలని చెప్పి తెలుగు శక్తి మనస్ఫూర్తిగా పిలిపిస్తుంది. జై హింద్. నా పేరు తెలుగు శక్తి అధ్యక్షుడు.
సరే.
నా పేరు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.